బాగా ఇష్టమైన నాయకులు నేను గొడవ పెట్టుకున్న నాయకులు ఈయన ఎవరు స్నేహితులు అవుతారు గొడవ పెట్టుకున్న వాళ్ళే స్నేహితులు అవుతారు అంటే ఈయన నువ్వు పోటీ చేస్తానంటే పవన్ కళ్యాణ్ పోటీ చేస్తానంటే దెందులూరు నుంచి నేను నెగ్గిస్తాను గెలిపిస్తానని చెప్పిన చింతమనేని ప్రభాకర్ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారం ఆయనతో గొడవ పెట్టుకోవడం కూడా అందంగా ఉంటుంది నాకు ఉన్న చోట గొడవ ఉంటుంది ఏం ప్రభాకర్ గారు మా సామరస్యం కుదిరింది అంటే గొడవతో స్టార్ట్ అయిన మైత్రి చాలా బలంగా ఉంటుందని చెప్తారు గొడవతో స్టార్ట్ అయిన మైత్రి ఏమంటారు పండి మీద ఎక్కారు మిమ్మల్ని అడుగుతూ ఉన్నా సో చింతమనేన్ ప్రభాకర్ గారు మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ